హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసేది ఏంటో తెలుసా? డైట్లో ఉన్న వాళ్ళు వీడియో స్కిప్ చేయండి, ఎందుకంటే ఈరోజు హీరో ఆలు చపాతి. ముందుగా ఆలు ఉడకపెడుతున్నాను. ఆలు ఎంత సాఫ్ట్గా ఉండాలంటే అమ్మ మాట వింటున్న పిల్లల్లా ఉండాలి. ఇప్పుడు ఆలుని బాగా మ్యాష్ చేస్తున్నాను. ఎంత స్మూత్గా ఉంది అంటే ఫేస్ క్రీమ్ కంపెనీలు చూస్తే నన్నే బ్రాండ్ అంబాసిడర్ చేస్తా. పిండి కలుపుతున్నాను. పిండి ఎంత మృదుగా ఉండాలంటే చపాతీ కాదు, పెళ్లి సంబంధం చూస్తున్నట్టు. ఉదయాన్నే నిద్రలేచి బయటికి వద్దామని తలుపు తీస్తుంటే వీధి గుమ్మం తలుపు తీశానా, పొరపాటున ఫ్రిడ్జ్ డోర్ తీశానా అన్నట్టుగా ఉంది పరిస్థితి. మొన్న గుడికి వెళ్ళినప్పుడు భగవంతుడా నన్ను చల్లగా చూడు అని మొక్కుకున్నాను. మరి ఇంత చల్లగా చూస్తాడనుకోలేదు. ఇది ఎక్కడ చల్లరా బాబోయ్. పిల్లాడి ప్రోగ్రెస్ కార్డుపై తండ్రి వేలిముద్ర వేశాడు. కొడుకన్నాడు, నాన్న నువ్వు ఇంజనీర్వి కదా, మరి వేలిముద్ర ఎందుకు వేశావు? తండ్రి అన్నాడు, నీ మార్కులు చూసి మీ నాన్న చదువుకున్నాడు అనుకోకూడదని వేశాను. స్టవ్ అనుకుంటుంది నన్ను ఆన్ చేస్తేనే ఇంట్లో పని మొదలవుతుంది అని. భార్యను కంట్రోల్ చేయడం ఎలా అని గూగుల్ తల్లిని అడిగితే నేను సమాచారం మాత్రమే ఇస్తాను, అద్భుతాలు చేయలేను అంటుంది బ్రో. 2025 క్యాలెండర్ ఆఫర్లో అమ్మకానికి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. తర్వాత నాకు చెప్పలేదు అంటే కుదరదు. ఒక చిన్న చిట్కా, పాలు కాచే ముందు గిన్నెను చల్లని నీటితో తడిపి తర్వాత పాలు పోస్తే గిన్నె అడుగున పాలు అంటుకోవు. ఈరోజు ఆలు చపాతి ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సరదా కిచెన్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం నవ్వులతో రుచులతో.